హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మంచి ప్రోటీన్స్ లడ్డు చేస్తున్నానండి. నేను మూడు ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అది పిల్లలకైనా మనకైనా సరే చాలా చాలా బాగుంటాయండి. ఇవి మనం రోజుకో కనీసం ఒకటైనా సరే లడ్డు తింటే మాత్రం చాలా బాగుంటుంది. దానికోసం ఇప్పుడు చూసేద్దాము. నేను ఒక గ్లాసు నువ్వుపప్పు తీసుకున్నానండి. నువ్వులు ఇవి వేయించి నేను స్టోర్ చేసుకుంటానన్నమాట. చాలా బాగుంటాయి, అలా అయితే పాడవదు. ఒక గ్లాస్ తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని నేను మిక్సీ చేసుకొని వస్తాను చూడండి. ఇది మరి మెత్తగా కాకుండా బరక బరకగానమాట, అలా నువ్వులు కనిపిస్తూ ఉండాలి. చూడండి, ఇలా నువ్వులు కనిపిస్తున్నాయి కదా, ఇలాగ ఇలా ఉంటే సరిపోతుంది. తీసి ప్లేట్లో వేసేసుకుందాము. ఇలా చేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే గ్లాస్తో చూడండి పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలు వేయించుకోవాలన్నమాట. ఇది చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయిస్తే లోపల వరకు వేగుతాయి, లేదు అనుకుంటే పైన మాడిపోయినట్టు అయిపోతాయి కదా. ఇలా వేయించేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని శుభ్రం పొట్టు తీసేసుకోవాలి. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. తీసుకోకపోయినా పర్వాలేదు. ఇవి కూడా నేను మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒక్కసారి మాత్రమే మనం వేయాలన్నమాట, తిప్పాలి. ఎందుకంటే మరీ మెత్తగా అవ్వకూడదు, పలుకుల్లా కనిపిస్తూ ఉండాలి. ఇలా చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇది కూడా మనం నువ్వుల పొడిలో వేసేసుకుందాము. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే రాగి పిండి అండి. ఈ రాగి పిండి కోసం నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను కళాయి పెట్టుకొని. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత అదే గ్లాస్తోని నేను ఒక గ్లాసు రాగిపిండి వేస్తున్నాను అనమాట. చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, మరి ఐరన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇది బాగా వేయించుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే వేయించానండి. ఎందుకంటే మనం ఇంకా మళ్ళీ కుక్ చేయడం అది ఉండదు కదా, బాగా వేయించుకోవాలి. ఇలా కలర్ అది మారిపోయి శుభ్రంగా చక్కగా వేగించి చూడండి. అప్పుడు ఆ పిండిలో అది పల్లీలు అవి పొడి ఉంది కదా, అందులో ఈ పిండి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కళాయి పెట్టుకొని నేను ఒక గ్లాస్ వేసానండి బెల్లం. ఇంకా మీకు కావాలంటే మీరు ఎక్కువగానన్నా సరే వేసుకోవచ్చు, కానీ స్వీట్ అయితే సరిపోయింది. నేను కొంచెం వాటర్ ఒక హాఫ్ గ్లాసు ఆ వాటర్ వేసాను. పాకం అది అవసరం లేదండి, ఇది కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం లేదు కదా, కరిగిపోయిందనమాట. కొంచెం సాల్ట్ వేసాను. ఏ స్వీట్లోనైనా సరే కొంచెం సాల్ట్ ఉండాలి కదా, కొంచెం సాల్ట్ వేసాను. ఇప్పుడు అందులో ఏ బెల్లంలో ఏమన్నా ఉంటాయేమోనని నేను కొంచెం వడకట్టాను అనమాట. ఇలా వడకట్టేసుకొని వేసుకొని కలిపేసుకోవాలి.
ఏమీ లేదు కానీ చూశాను అనమాట ఏమన్నా ఉంటుందేమోనని. ఇలా మొత్తం మనకి ఇందులో మనం వేసిన అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్సే కదా, బెల్లంతో సహా. ఇది ఎప్పటికీ మనం చేసుకోవచ్చు, ఇవి ఎప్పటికీ దొరికివే. ఇది సీజనల్ అవి దొరికి కాదు కాబట్టి ఎప్పటికీ ఉంటాయి కాబట్టి మనం ఇది ఎప్పటికీ చేసుకొని పిల్లలకి పెడుతూ మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం మిగిలింది కదా, అది కూడా వేసేస్తున్నాను. నేను వేసింది కరెక్ట్గా సరిపోద్ది అనమాట, అంటే కొలతలతో వేసాను కదా అన్నీ. ఇలా మొత్తం కలిపేసుకొని శుభ్రంగా కలిపే ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఇందులో నేను యాలకుల పొడి కూడా వేసాను, స్కిప్ అయింది. ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలి. కొంచెం గీ చేతికి రాసుకొని ఇలా ఉండలు చేసేసుకోవాలి. చూసారా, అవి వేరుశనగలు అలా కనిపిస్తూ ఉన్నాయి కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేను చేస్తూ ఉంటుంటేనే తినేసారు మా పిల్లలు ఎక్కువ. అందుకని మనం ఎప్పుడు కూడా ఇలా చేసుకోవాలి. మనం స్వీట్ షాప్లోకి వెళ్ళి స్వీట్స్ అవి కొనుక్కొని తెచ్చుకునే కంటే మనం ఇలా చేసుకొని మన టేబుల్ మీద పెట్టేస్తే పిల్లలు అలా తింటూ ఉంటారు. మనకి హెల్త్ కూడా బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళిన అవసరం లేదు ఇలాంటివి తింటే. అంతేకాకుండా మన హెయిర్ హెయిర్ ఫాల్ ఉండదు, తర్వాత స్కిన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ నువ్వులు అలాగే పల్లీలు, రాగి, మరి బ్లడ్తో సహా అన్నీ కూడా ఇందులో ఉన్నాయి కదా. మరి ఇంకా అలాంటప్పుడు మనం చేసుకోవడం చేసుకొని తింటే మంచిదే కదా. ఉండలన్నీ చేసేసాను, ఇప్పుడు ప్లేట్లో పెట్టేస్తున్నాను చూడండి సర్వింగ్ బౌల్లో. బాగున్నాయి కదా ఉండలు, చాలా బాగుంటాయండి. మరి మీరు వీడియో చూసిన వెంటనే ట్రై చేయండి. అంటే మీరు వేరే విధంగా చేస్తారేమో, నేను ఇలాగైతే చేశాను. నేను చేసినట్టుగానైనా సరే మీరు చేయండి. ఎలా చేసినా కానీ ఈ మొత్తం బెల్లంతో సహా ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో చేస్తే మాత్రం మనకి మంచి ఐరన్, మంచి ఫుడ్ అనమాట. ఇది బాగుంది కదా. నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసినందుకు thank you.